తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత యంగ్ టైగర్ ఎన్టీఆర్తో పాటు రామ్ చరణ్కి కూడా గ్లోబల్ వైడ్ గుర్తింపు వచ్చి పడింది. కేవలం క్రేజ్ మాత్రమే కాదండోయ్, ట్రిపుల్ ఆర్ పుణ్యమా అని వీళ్లకు ఇండియా వైడ్గా భారీ మార్కెట్ కూడా ఏర్పడింది. అందుకే ఈ ఇద్దరు హీరోలతో సినిమాలు చేసేందుకు ఇటు సౌత్తో పాటు అటు బాలీవుడ్ దర్శక నిర్మాతలు కూడా ఎగబడుతున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ వార్ టూ అనే భారీ యాక్షన్ సినిమా చేస్తుండగా ఇప్పుడు ram charan కూడా ఒక బాలీవుడ్ ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. నిజానికి ram charan గతంలోనే జంజీర్ అనే ఒక హిందీ సినిమా చేశాడు. కానీ అది ఘోరంగా బోల్తా కొట్టేసింది. అదే సమయంలో రామ్ చరణ్కి యాక్టింగ్ రాదని ఆ బాలీవుడ్ వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు కూడా చేశారు. యాక్టింగ్ రాని రోబోట్ని తీసుకొచ్చి క్లాసిక్ మూవీ అయిన జంజీర్ని చెడగొట్టారంటూ తిట్టిపోశారు. ఆ దెబ్బకు ram charan ఇక బాలీవుడ్ జోలికి వెళ్ళకూడదని, తెలుగులోనే పూర్తిగా సెటిల్ అవ్వాలని నిర్ణయించుకున్నాడు. కానీ ట్రిపుల్ ఆర్ సినిమా వచ్చిన తర్వాత ఆ లెక్కలన్నీ పూర్తిగా తారుమారు అయ్యాయి. ట్రిపుల్ ఆర్ సినిమా బ్లాక్ బస్టర్ విజయం సాధించడంతో రామ్ చరణ్కి గ్లోబల్ వైడ్గా భారీ క్రేజ్ వచ్చి పడింది. ముఖ్యంగా ఎవరైతే రామ్ చరణ్కి యాక్టింగ్ రాదని తిట్టారో ఆ బాలీవుడ్ వాళ్లే ప్రశంసలతో ముంచెత్తారు. అల్లూరి సీతారామరాజు గెటప్లో ram charan అద్భుత నటన కనబరిచాడని కితాబిస్తూ ఫిదా అయ్యారు. అంతేకాదండోయ్, ఇప్పుడు రామ్ చరణ్తో ఎలాగైనా సినిమా చేయాలని బాలీవుడ్ దర్శక నిర్మాతలు ఎగబడుతున్నారు. ఇప్పటికే కొన్ని ప్రొడక్షన్ హౌస్లతో పాటు కొందరు దర్శకులు కూడా రామ్ చరణ్తో సంప్రదింపులు జరిపారు. తమ దగ్గరున్న స్టోరీలు వినిపించి మన మెగా పవర్ స్టార్ డేట్స్ తీసుకోవాలని సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒక సెన్సేషనల్ డైరెక్టర్తో మూవీ చేసేందుకు ram charan పచ్చజెండా ఊపాడని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ డైరెక్టర్ ఎవరా అని అనుకుంటున్నారా? మరెవ్వరో కాదు, సంజయ్ లీలా భన్సాలి. పద్మావత్, బాజీరావ్ మస్తానీ మరియు రామ్లీలా వంటి పిరియాడికల్ సినిమాలు తీసి బాలీవుడ్ జక్కన్నగా సంజయ్ లీలా భన్సాలి పేరుగాంచాడు. ఆ మూడు సినిమాల పుణ్యమా అని ఆయన బాలీవుడ్లో ఉన్న మోస్ట్ సక్సెస్ఫుల్ దర్శకుల్లో ఒకడిగా చోటు సంపాదించుకున్నాడు. ఆ డైరెక్టర్ క్రేజ్ ఎంతలా ఉందంటే ఆయన డైరెక్షన్లో కనీసం ఒక్క సినిమా అయినా చేయాలని బాలీవుడ్ నటీనటులు తహతహలాడుతుంటారు. అలాంటి సంజయ్ లీలా భన్సాలితో మన ram charan ఒక సినిమా చేసేందుకు డీల్ కుదుర్చుకున్నాడని వార్తలు వస్తున్నాయి. దీనిపై ఇంతవరకు అధికారిక ప్రకటనైతే రాలేదు, కానీ ఈ ప్రాజెక్ట్ దాదాపు ఫైనలైజ్ అయ్యిందనే వాదనలు మాత్రం గట్టిగా వినిపిస్తున్నాయి.
మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ సినిమా కూడా పీరియాడికల్ జానర్లోనే రూపొందనుందని తెలిసింది. ఈ ప్రాజెక్టును పాన్ ఇండియా సినిమాగా చాలా గ్రాండ్గా ప్లాన్ చేస్తున్నారని వార్తలు వస్తున్నాయి. అంతేకాదు, ఈ సినిమా వచ్చే ఏడాదిలోనే సెట్స్ మీదకు వెళ్లనుందనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం ఈ కాంబోలో బాహుబలి రేంజ్ సినిమాను మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి ఈ కాంబో నిజంగానే సెట్ అవుతుందా లేదా అనేదే కాలమే సమాధానం చెప్పాలి. ఇదిలా ఉండగా ram charan ప్రెజెంట్ shankar డైరెక్షన్లో game changer అనే సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఈ పాటికే సంక్రాంతి టైంలో రావాల్సింది, కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల ఇది ఆలస్యమవుతూ వస్తోంది. ఇప్పుడున్న సమాచారం ప్రకారం ఈ సినిమా దసరాకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. దీని తర్వాత ram charan buchi babu sana దర్శకత్వంలో ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో సినిమా చేయనున్నాడు. దీనిని కూడా భారీ బడ్జెట్తో పాన్ ఇండియా ప్రాజెక్టుగానే ప్లాన్ చేస్తున్నారు. మొత్తానికి ట్రిపుల్ ఆర్ తర్వాత మన ram charan కెరీర్ పూర్తిగా మలుపు తిరిగిందని చెప్పుకోవచ్చు. మరి తనకొచ్చిన ఈ భారీ క్రేజ్ని ram charan ఎలా వినియోగించుకుంటాడో చూడాలి.
అయిపోయి.